అండి అందరికీ welcome to my channel. ఈరోజైతే నేను బియ్యం రవ్వతో ఉప్మానైతే చేసి చూపిస్తానండి. ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే బాడీకి వేడి చేయదు. నేను ముందుగా అయితే ఒక గ్లాస్ బియ్యం రవ్వను తీసుకొని ఆయిల్ వేయకుండా రోస్ట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా అదే బాండీలో ఆయిల్ వేసి కొద్దిగా శనగ పలుకులు వేసానండి. తర్వాత వచ్చేసి శనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు వచ్చి కరివేపాకు వేసి వేపుకున్నాను. అందులోనే 2 వరకు చిల్లీసు, కట్ చేసిన ఆనియన్ వేసుకున్నానండి. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వేసుకున్నాను. ఉప్మాకి అల్లం చాలా టేస్ట్ వస్తుంది. ఇంకొచ్చేసి కట్ చేసుకున్న క్యారెట్, ఒక పొటాటో, 1 క్యారెట్ 1 పొటాటో కూడా కట్ చేసి వేసుకున్నాను. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఓవరాల్ ఉప్మాకి ఎంత సాల్ట్ పడుతుందో అదే వేసుకోవాలి. ఇంకా ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ తీసుకోవాలి. ఇది బియ్యం రవ్వ కాబట్టి కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. నేను గ్లాస్ ఫుల్గా తీసుకోలేదు కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం వేపుకుని ఉంచి పక్కన పెట్టుకున్న బియ్యం రవ్వనైతే ఇందులో వేసుకోవాలండి. చూడండి, అలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంతా ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే ఉండలు కట్టేస్తుంది. ఇంకొచ్చేసి దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. లాస్ట్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుద్ది. ఇగోండి, ఇలా ఉండేటప్పుడు నేనైతే కొద్దిగా ఇందులో నేనైతే పసుపు వేసుకుంటానండి. మీకు ఒకవేళ నచ్చకపోతే అది స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టాలండి. ఇలా మూత పెట్టి ఉంచేస్తే అయిపోతుంది. నెక్స్ట్ ఆఫ్ చేసేసుకొని అలా మూత పెట్టేసి అయితే ఉంచేయాలి. ఇంకొచ్చేసి నేనైతే అరిటాకులో కాదండి, ఈరోజు టేకాకులో అయితే టిఫిన్ పెడుతున్నాను. ఇలా అయింది. ఇది పొడి పొడిగా అయిపోతుందండి. చల్లారేటప్పుడు ఇంకా పొడిగా అయిపోతుంది. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటాను. ఇలా సర్వ్ చేసుకున్న దాన్ని అయితే మా అబ్బాయికి ఇచ్చి టేస్ట్ అయితే చెప్పమని అడుగుతానండి. తనైతే ఎలా ఉందో చెప్తాడు మీకు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తే ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో. నేనైతే ఘోరంగా ఉంది.